హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమీ జ్యోతి ఛానల్కి స్వాగతం. క్రైమ్ ఇన్ యాప్ ప్రేమే నేరమా 20వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఏదో అత్యవసర విషయమే అయి ఉంటుంది అని అనుకుని, ఏంటండి ఏమైనా కావాలా అని అడిగింది గగన. గగనని ఆవిడ విషయం చెప్పింది గగన. నేను హాస్పిటల్కి వెళ్తున్నాను అండి, పిల్లలు వస్తే ఇబ్బంది పడతారు. కాస్త బస్సు దగ్గర ఈ తాళం చెవి వాళ్ళకి ఇచ్చి ఇంట్లో డోర్ వేసుకుని ఉండమని చెప్పండి అని చెప్పింది గగన ఆవిడకి. అయ్యో దానికేం భాగ్యం, కేవలం తాళం చెయ్యి ఇవ్వడమే కదా, ఇస్తాను అని చెప్పి ఆవిడ అనడంతో కృతజ్ఞతలు తెలుపుకుని భర్తని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది గగన. విశాల్ని పరీక్షించిన డాక్టర్ విశాల్కి వచ్చింది వైరల్ ఫీవర్ అని ఇంజెక్షన్లు వేశారు. ఆ తర్వాత ఫీవర్ తగ్గాక అతను చాలా నీరసంగా కనీసం నడవలేని పరిస్థితిలో ఉండడంతో ఒక 2 సెలైన్లు పెట్టించుకుని వెళ్తే మంచిది అని చెప్పారు. రోజు 2 పూటలా ఒక 4 రోజులు ఇంజెక్షన్ వేయించుకోవాలి అని కూడా చెప్పారు. ఉదయం సంగతి అప్పుడు చూసుకోవచ్చు, ముందైతే ఇప్పుడు సెలైన్ పెట్టించుకుంటే కొంచెం కుదుట పడతాడేమో అని అనుకుంది గగన. వెంటనే పెట్టమని చెప్పి అక్కడ ఒక రూమ్ తీసుకుని అందులో ఉండిపోయారు. హాస్పిటల్లో భర్తను జాగ్రత్తగా చూసుకుంటుంది అన్న మాటే కానీ తన మనసంతా ఇంటి దగ్గరే ఉంది. ఏ రోజు కూడా పిల్లల్ని అలా ఒంటరిగా వదిలిపెట్టింది లేదు. అన్నీ దగ్గర ఉండి చూసుకుంటుంది. అలాంటిది ఇప్పుడు పిల్లలు ఎంత దిగులు పడతారో, ఎంత భయపడతారో ఏమో అనుకుని వారికంటే ఎక్కువగా దిగులు పడుతూ ఉంది గగన. విశాల్ మాత్రం మత్తుగా పడుకొని ఉన్నాడు. అతన్ని చూస్తే చాలా కోపం వచ్చింది. ఏ రోజు ఎవరిని మాట్లాడనివ్వకుండా చేశాడు. ఇప్పుడు ఎవరి సహాయం అడగాలి అన్నా ఎలా అడగగలదు? తల్లిదండ్రులు ఏమో ఆ ఊర్లోనే ఉండారు. పోనీ రేపటికైనా వస్తారేమో పిలుద్దామంటే ఏమంటాడో, వాళ్ళని ఎలా అవమానిస్తాడో కూడా తెలియదు. తన కోసం వారిని ఇబ్బంది పెట్టడం అనవసరం అనుకుంది. అందుకే ఎవరికీ విషయం చెప్పలేదు. ఇక విశాల్ తల్లిదండ్రులైతే అతన్ని అసహ్యించుకుంటున్నారు. కొడుకు అన్న మాటని ఏ రోజో మర్చిపోయారు. విశాల్ వాళ్ళతో అలా ప్రవర్తించడంతో. ఈ రోజు వాళ్ళతో మంచిగా ఉండి ఉంటే ఇప్పటికీ వాళ్ళ దగ్గరికి వచ్చి ఉండేవారు అత్తవాళ్ళు. ఏం లాభం, ఈయన ప్రవర్తన వల్ల అందరూ ఉండి ఎవరూ లేని అనాథలుగా మారిపోయాం. ఈ రోజు పిల్లలు ఎంతగా ఇబ్బంది పడతారో ఏంటో అని అనుకుంది గగన. నిమిషానికి ఒకసారి సెల్లు చూసుకుంటూ పిల్లలు వచ్చే సమయం అయ్యిందా లేదా అని గమనించుకుంటూ ఉంది. పిల్లలతో మాట్లాడడానికి వీలుగా ఉంటుందని తన సెల్ ఇంట్లోనే హాల్లో టీపాయ్పై పెట్టి వచ్చింది, పిల్లలకు కనపడేలాగా. ఎలాగో తన దగ్గర భర్త సెల్ ఉంటుంది కాబట్టి దాంతో ఫోన్ చేయొచ్చు అని అనుకుంది. పిల్లల బస్ టైం అయిపోయింది. 10 నిమిషాల తర్వాత ఫోన్ చేసింది. ఇంటికి ఫోన్ చేసిన ఇంటికి చేసిన వెంటనే ఫోన్ ఎత్తాడు పెద్దబాబు. కన్నా వచ్చేసారా ఇంటికి అని అడిగింది గగన. ఆ బాబు చాలా కంగారుతో, ఏమైందమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఇంట్లో ఎవరూ లేరు, మాకు చాలా భయంగా ఉంది అని అన్నాడు ఆ బాబు. ఎందుకు భయం నాన్న, మీరు ఉంది మన ఇంట్లోనే కదా, మీకు ఎలాంటి భయం లేదు, డోర్ వేసుకోండి, సెల్లు మీ దగ్గర పెట్టుకో, ఎక్కడ పెట్టమాకు, నేను ఇంటికి వచ్చినప్పుడు ఫోన్ చేస్తాను, నువ్వు డోర్ తీద్దువు కాని అని అంది గగన. నువ్వు ఎప్పుడు వస్తావు అమ్మా అని చాలా దిగులుగా అడిగాడు ఆ బాబు. ఎందుకంటే ఈరోజు తన తల్లి వారిని వదిలిపెట్టి వెళ్ళలేదు కాబట్టి ఈరోజు ఎంతో పని ఉంటే తప్పితే అలా వెళ్ళదు అని అర్థం చేసుకున్నాడు. వచ్చేస్తా నాన్న, నాన్నకు చాలా జ్వరంగా ఉంది, హాస్పిటల్కి తీసుకువచ్చాను, నాన్నకి గ్లూకోజ్ ఎక్కుతుంది, అది అయిపోగానే వచ్చేస్తాను. మీరు అయితే ముందు కిచెన్లో గ్యాస్ బండపై గిన్నెలో స్నాక్స్ పెట్టి ఉంచాను, ఫ్రెష్ అయ్యి అవి తినండి. ఏదైనా ఇబ్బందిగా ఉంటే నీకు ఫోన్ చేయడం తెలుసు కదా, ఫోన్ చేయి నాకు అని చెప్పింది గగన. సరే అంటూ ఫోన్ పెట్టేశాడు ఆ బాబు. ఇద్దరు చక్కగా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఆ స్నాక్స్ తీసుకుని హాల్లో కూర్చుని తింటూ ఉన్నారు. చిన్నవాడు అన్నను పట్టుకుని, అన్నయ్య అమ్మ అక్కడికి వెళ్ళింది, నాకు చాలా భయంగా ఉంది అని అన్నాడు. మనం మన ఇంట్లోనే ఉన్నాం కదా, అమ్మ వచ్చేస్తుంది అని అన్నాడు పెద్దవాడు. ఆ తర్వాత ఇద్దరు కలిసి చక్కగా కూర్చొని హోంవర్క్ చేసుకుంటూ ఉండగా మళ్ళీ ఫోన్ చేసింది గగన. ఏం చేస్తున్నారా నాన్న అని అడిగింది. అమ్మ హోంవర్క్ అయిపోయింది అమ్మ, బాగా ఆకలి వేస్తుంది అన్నాడు ఆ బాబు. భర్త వైపు తిరిగి చూసింది. ఒక సెలైన్ అయిపోయి ఇంకొక సెలైన్ పెట్టారు. అది అయిపోయేసరికి రాత్రి 11 గంటలు అవుతుంది ఏమో. అంతసేపు పిల్లలు ఎలా ఉంటారో ఏమో అని చాలా దిగులుగా ఉంది గగనకి. ఫ్రిడ్జ్లో బ్రెడ్ ప్యాకెట్ ఉంటుంది. బ్రెడ్స్ తీసుకుని అక్కడే జామ్ ఉంటుంది, చక్కగా పెట్టుకుని ఇద్దరు కలుసుకుని తినండి, కడుపు నిండా తినండి, నిద్రొస్తే పడుకోండి, సెల్ మాత్రం పక్కనే పెట్టుకో, నేను వస్తా కదా అని చెప్పింది గగన. నువ్వు వచ్చే వరకు నేను నిద్రపోను అమ్మా, నాకు నిద్ర రాదు, నాకు చాలా భయంగా ఉంది అని అన్నాడు ఆ బాబు. ముందైతే మీరు తినండి, ఆ తర్వాత నాతో ఫోన్ మాట్లాడుతూ ఉందు కానీ అప్పుడు నీకు ఎలాంటి భయం ఉండదు అని చెప్పింది గగన. అలాగే అంటూ పిల్లలు ఇద్దరు చక్కగా బ్రెడ్ జామ్ పెట్టుకుని కూర్చొని తిన్నారు. అప్పటికే విశాల్కి ఒంట్లో చాలా తేలికగా అనిపించడంతో లేచి కూర్చొని గగన మాట్లాడుతుంది వింటూ ఉన్నాడు. పిల్లలు తినడం అయిపోయాక మళ్ళీ ఫోన్ చేసి తల్లితో మాట్లాడుతూ ఉన్నారు. ఫోన్ పట్టుకుని వదలకుండా మాట్లాడుతున్న గగనని పిలిచాడు విశాల్. ఫోన్లో మాట్లాడుతుంటూనే ఏంటి అన్నట్లుగా చూసింది. నాకు ఫోన్ కావాలి అని అన్నాడు విశాల్. ఫోన్ పై చేయి పెట్టి పిల్లలకు వినిపించకుండా, పిల్లలు ఇంట్లో ఉండి చాలా భయపడుతున్నారు, వాళ్లకు ఇలా ఉండడం ఎప్పుడూ అలవాట్లేదు కదా, కాస్త ఫోన్లో మాట్లాడితే అయినా వాళ్ళ దిగులు పోతుందేమో అని నేను మాట్లాడుతున్నాను అని అంది గగన. వాళ్ళు ఉంటారులే, ఏం కాదు, కానీ మగపిల్లలు వాళ్లకు పిరికితనాన్ని నూరిపోయి మాకు.
నాకు అసలు ఏమీ తోచడం లేదు. ఒకసారి సెల్లు ఇటు ఇవ్వు అని అన్నాడు విశాల్. పిల్లలు భయపడుతున్నారు అన్నా కూడా పట్టించుకోకుండా ఈయనకు అంతగా సెల్తో పని ఏముందో అని అనుకుంటూ తిట్టుకుంటూ అతని చేతికి సెల్ ఇచ్చింది. పక్కనే ఎదురుగా చైర్లో కూర్చుంది. మనసుందా పిల్లలపైనే ఉంది. ఎలా ఉంటారో ఏమో వెళ్ళేదాకా అనుకుని చాలా దిగులు పెట్టుకుంది. విశాల్ ఏమో సెల్ చూస్తూ అప్పుడప్పుడు నవ్వుకుంటూ ఏదో టైప్ చేసుకుంటూ ఉన్నాడు. అతని ప్రవర్తన చూస్తుంటే ఎవరితోనో చాటింగ్ చేస్తున్నట్లుగా అర్థమయ్యింది గగనకు. అలా నవ్వుతూ ఉన్నాడంటే ఎవరో అమ్మాయితోనే చేస్తూ ఉండి ఉంటాడు. ఎప్పుడైనా చూద్దామంటే అన్నిటికీ లాక్ పెట్టుకుని ఉంటాడు. అంతకుముందు కూడా ఫోన్ తీయడానికి ప్రతిసారి అతని ఫింగర్ ప్రింట్ని ఉపయోగించింది. అతను అలా నవ్వుకుంటూ ఎవరితోనో చాటింగ్ చేస్తూ ఉంటే అసలు కోపమే రావడం లేదు గగనకి. అతడు ఎవరితో ఏం చేసుకుంటే నాకు ఏంటి అన్నట్లుగా ఉంది తన పరిస్థితి. కేవలం తన మనస్సంతా తన పిల్లలపై ఉంది. అంతలో విఖ్యాత్ గుర్తుకు వచ్చాడు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.